Hi hello friends, welcome to our dreams world. Sita ఆకాష్కి వరుణ్కి తన గతం మొత్తం చెప్పింది. అమ్మ, మరి నాన్న ఎందుకు మనతో లేడు అంటాడు వరుణ్. మీ సీత మీ నాన్న వాళ్ళది చాలా డబ్బున్న కుటుంబం నాన్న. మేము ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. కానీ ఆ ఇంట్లో వాళ్ళు మా పెళ్ళిని అంగీకరించలేదు. అందుకే ఇంటి నుండి బయటకు వచ్చేసాం. అలా ఇప్పుడు మనం ఉంటున్న ఇంటికి వచ్చి ఇక్కడే ఉన్నాము. కానీ తర్వాత ఏమైందో, మీరు పుట్టిన తర్వాత ఒకరోజు మీ నాన్న ఇంటికి వచ్చి మా ఇంట్లో వాళ్ళు నిన్ను ఇష్టపడటం లేదు, అందుకే మా ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధం చేసుకుంటున్నాను అని వెళ్ళిపోయారు. మళ్ళీ మనం ఎలా ఉన్నామో కూడా చూడలేదు. అందుకే మీ నాన్నని చూస్తే అసహ్యం వేస్తుంది. అందుకే అతని గురించి మీకు ఏ విషయాలు చెప్పలేదు నాన్న. సరే, ఇప్పటికీ ఆలస్యం అయిపోయింది, వెళ్ళి పడుకోండి అని సీత తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆకాష్ వరుణ్ కూడా ఎవరికి వారు వెళ్ళిపోయారు. ధరణి లిల్లీ లిల్లీ అని పిలుస్తుంది. కాదు కాదు అరుస్తుంది. లిల్లీ ఏంటి అక్క అంటూ వస్తుంది. ఇంకా ఎంతసేపు బయట కూర్చుంటావు, పడుకుందాంరా నిద్ర వస్తుంది. అక్క, అత్తయ్య వాళ్ళని మనం ఎప్పుడు కలుస్తాం అంటుంది ధరణి. ఆ విషయం గురించి ఈరోజు ఉదయం మన టీం వాళ్ళకి చెప్పాను. రేపు మధ్యాహ్నం లోపు అత్తయ్య గురించి సమాచారం తెలుస్తుంది. కానీ దా నిద్రపోదాం. సరే అని ఇద్దరు నిద్రపోతారు. ఆకాష్ వరుణ్ గదిలోకి వెళ్ళిన తర్వాత వరుణ్ నిద్రపోతాడు. ఆకాష్ మాత్రం వాళ్ళ అమ్మ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత అతని ఫ్రెండ్ ఒక డిటెక్టివ్ ఉంటాడు. అతనికి ఫోన్ చేసి విషయం చెప్పి అమ్మాయిల వివరాలు కనుక్కోమని చెప్తాడు. అతను సరే రేపు ఈవినింగ్ కల్లా వాళ్ళ వివరాలు కనుక్కుంటాను అని ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఆకాష్ ఆలోచనలతోనే నిద్రపోతాడు. Next day morning Akash Varun నిద్ర లేచి ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇటు ధరణి లిల్లీ నిద్రలేచి ఫ్రెష్ అవి ఆఫీస్కి వెళ్తారు. ఆ రోజు మధ్యాహ్నం వివరాలు తెలుస్తాయి. ఆ మధ్యాహ్నం వాళ్ళిద్దరూ రూమ్ ఖాళీ చేసి వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటి పక్కనే ఉన్న ఇంటికి షిఫ్ట్ అవుతారు. ధరణి కొన్ని రోజులు మనం అత్తయ్య వాళ్ళకి దూరంగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళకి ప్రమాదం ఉంది. ఆ ప్రమాదం నుంచి మనం వాళ్ళని సేవ్ చేసిన వెంటనే అత్తయ్య వాళ్ళకి మనం ఎవరమో తెలియాలి. అప్పటి వరకు వాళ్ళకి నిజం తెలియడానికి వీల్లేదు అంటుంది. సరే అని వాళ్ళు ఇంకా ఇంటిని శుభ్రం చేసుకుని బట్టలు సర్ది కాసేపు టీవీ చూస్తూ ఉంటారు. Thank you so much for listening friends. నా స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.